ఏడాది కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన ఉద్యోగాలపై BRS, BJPలతో చర్చకు సిద్ధమా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. పదేళ్లలో కుటుంబ సభ్యులకు ఆగమేఘాల మీద కొలువులు ఇచ్చిన కేసీఆర్ యువతకు కొలువులు ఇవ్వలేదని విమర్శించారు. ఉద్యోగాల కల్పనపై ప్రధాని మోదీతో చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మారుస్తామని హామీ ఇచ్చారు. కొలువుదీరిన ఏడాదిలో రైతు రుణమాఫీ, పంట బోనస్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ సర్కార్దేనని స్పష్టం చేశారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పెద్దపల్లిలో యువ వికాసం సభ జరిగింది. యువ వికాసం విజయోత్సవ సభలో 8,084 మంది గ్రూప్ 4 విజేతలు, సింగరేణిలో ఉద్యోగాలకు ఎంపికైన 500 మందికి సీఎం వేదికపై నియామక పత్రాలు అందించారు. అనంతరం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పలు అభివృద్ధి పనులకు సంబంధించి శిలాఫలకాలు ఆవిష్కరించారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన వివిధ స్టాళ్లను పరిశీలించి నిర్వాహకులతో మాట్లాడారు. స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యులయ్యే ఏజెన్సీలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్పై ఎంఓయూ చేసుకున్నారు. సీఎం కప్ను ఆవిష్కరించారు. పదేళ్లలో ఉద్యోగాలు ఇవ్వకుండా కేసీఆర్ ఏం చేశారని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కుటుంబానికి కొలువులు ఇచ్చిన యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదని విమర్శించారు.
55,000 ఉద్యోగ నియామక పత్రాలు ఇవాళ చంద్రశేఖరరావు గారు అందించుంటే మాకు ఈ అవకాశమే లేకపోతుండే కదా. నోటిఫికేషన్లు మేమే ఇచ్చినామంటాడు. అన్నీ ఉన్నా అల్లు నోట్ల శని ఉన్నాయని హరీష్ రావు గారు, నువ్వు నీ మామ కలిసి నియామకాలు చేపట్టినుంటే మాకెందుకు వస్తుండేనాయా? మీ కవితమ్మ ఎంపీకి ఓడిపోతే 3 నెలల ఎమ్మెల్సీ చేసిర్రు. మీ వినోద్రావు ఈయనే ఉంటాడు కదా దొర, వినోద్రావుని ఎంపీగా బండకేసి కొడితే ఎంబడే ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్కి ఇచ్చిండ్రు. హరీష్ రావు మంత్రి అయిండు, కేటీఆర్ మంత్రి అయిండు, సంతోష్ రావు రాజ్యసభ అయిండు. మీకు అందరికీ ఉద్యోగాలు ఆగమేఘాల మీద వచ్చినాయి కదా. మరి ఈ నోటిఫికేషన్లు ఇస్తే 10 ఏళ్ల వరకు ఎందుకు వీళ్ళకు నియామక పత్రాలు ఇవ్వలేదని నేను అడుగుతున్నా. తెలంగాణ సమాజాన్ని, ఉద్యమకారులను, విద్యార్థులను, నిరుద్యోగ యువకులను, తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది బిడ్డలు చచ్చిపోయింది. ఒక కుటుంబంలో ఒక ముఖ్యమంత్రిని, ఒక మంత్రిని, ఒక ఆర్థిక మంత్రిని, ఓ రాజ్యసభ, ఓ లోక్సభ, ఓ ఎమ్మెల్సీ, వాళ్ళ చుట్టపోళ్ళందరికీ ఉద్యోగాల కోసం ఈ పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? లేకపోతే తెలంగాణ రైతాంగానికి గిట్టుబాటు ధర ఉండాలి, బోనస్ ఉండాలి అని తెలంగాణ సాధించుకున్నారా? ఆలోచన చేయండి.
కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన 55,000 ఉద్యోగాలపై కిషన్ రెడ్డి, బండి సంజయ్ చర్చకు సిద్ధమని రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు.
ఈ దేశంలో నేను సూటిగా కిషన్ రెడ్డి గారిని సవాలు విసురుతున్నా, లేకపోతే బండి సంజయ్ గారు మీ పక్కనే ఉంటారు. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, నేను సవాలు విసురుతున్నా. నరేంద్ర మోడీ గారు 14 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 11 సంవత్సరాల నుంచి వారు ప్రధానమంత్రిగా ఉన్నారు. 25 సంవత్సరాలల్లా గుజరాత్ రాష్ట్రంలో ఏ ఒక్క సంవత్సరమైనా మేము ఈ మొదటి సంవత్సరంలో ఇచ్చిన 55,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రా? నేను సవాలు విసురుతున్న, చర్చకు సిద్ధమా? మేము వస్తాం గుజరాత్, మా నిరుద్యోగ యువకుల్ని తీసుకొని మీ ప్రభుత్వంతో అధికారిక కార్యక్రమం పెట్టండి. లేదా మీ నాయకుడు నరేంద్ర మోడీని తెలంగాణకు ఆహ్వానిస్తున్నాం, ప్రత్యేక విమానం ఏర్పాటు చేస్తాం, వారి రమ్మనుండ్రి, సచివాలయంలో చర్చ పెడదాం. ఈ వివరాలన్నింటినీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి ఇస్తాం. 55,143 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ గ్యారంటీ.
5 ఏళ్లు అధికారం ఇస్తే BRS నేతలు శాపనార్థాలు పెడుతున్నారని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కేసీఆర్ మేధావితనంతో ప్రభుత్వానికి సలహాలు ఇవ్వవచ్చు కదా అని కోరారు.
ఇవాళ వాళ్ళ బాధ ఏందో నాకు అర్థమైతలేదు, వాళ్ళ దుఃఖానికి కారణమేందో నాకు అర్థం కావట్లేదు. పొద్దున్న లేస్తే ఒకటే ఏడుపు, శాపనార్థాలు, ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా అని. 10 ఏళ్ళు మీరే ఉన్నారు కదా, మీకు ఇంత తెలివితేటలు ఉంటే ఎవరు చేయొద్దు అన్నాడు. ఇవాళ నేను చంద్రశేఖరరావుని అడుగుతున్నా, మీరు ఉద్యమకారుని అంటారు, తెలంగాణ సాధించిన అంటారు, 80,000 పుస్తకాలు చదివినోని అంటారు, నీ అంత మేధావి లేడంటారు, అన్నీ కరెక్టే ఉన్నాయి. కానీ ఈ మేధావికి ఈ ఇంగిత జ్ఞానం అనేది 5 సంవత్సరాలకు ఎన్నికైన ప్రభుత్వం ఆ పిల్లల్ని పని చేయనిద్దాం, నా అనుభవంతో వాళ్ళకు కొన్ని సూచనలు ఇద్దామని ఎందుకు ముందుకు వస్తలేడని నేను అడుగుతున్నా. రండి చంద్రశేఖరరావు గారు, శాసనసభకు రండి, మీ అనుభవాన్ని తెలంగాణ ప్రజలకు పంచండి. ఒక ఎకరాకు కోటి రూపాయల వ్యవసాయంలో ఎట్లా సంపాదించవచ్చో వ్యవసాయ క్షేత్రాలు, రైతు వేదికలు ఉన్నాయి, లైవ్ పెడతాం, మీరు రాండి, ఆ ప్రజాభవన్ నుంచే మీరు విశ్లేషించండి, మీ మేధావితనంతో ఎకరా కోటి రూపాయలు ఎట్లా పండించవచ్చో చెప్పండి. వరంగల్ ఎయిర్పోర్ట్ తేలే, కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ తేలే, రామగుండంలో ఎయిర్పోర్ట్ తేలే, ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ తేలే, ఆ పెద్దపల్లిలో బస్ డిపో ఇవ్వలే, ములుగు జిల్లాలో బస్ డిపో ఇవ్వలే. ఇవాళ మేమందరం కష్టపడి పొన్నం ప్రభాకర్ గారు చెప్తే, విచారణ చెప్తే ఇవాళ పెద్దపల్లికి బస్ డిపో ఇచ్చినాం, రేపు రామగుండంలో ఎయిర్పోర్టు తీసుకొస్తాం.
కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మారుస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రైతు రుణమాఫీపై ఎవరితోనైనా చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు.
10 నెలల్లోనే మన ప్రభుత్వం 21,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేసి చరిత్రను తిరగరాసిన చరిత్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. నేను సూటిగా సవాలు విసురుతున్నా, ఏ రాష్ట్రమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా నేను సవాలు విసురుతున్నా, నీ గుజరాత్ రాష్ట్రంలో రైతుకు రుణమాఫీ చేసినవా?
ఒకవేళ చేస్తే ఎంత చేసినావు లెక్కలు దిగి మొదటి సంవత్సరంలో 25,35,000 రైతులకు 21,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి ఈ దేశ చరిత్రనే తిరగరాసిన చరిత్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. నేను సవాలు విసురుతున్నా, ఎవరు చర్చకు వస్తారో రాండి. పెద్దపల్లి గడ్డ మీద నుంచి మేము మాటిస్తున్నాం, మా మంత్రివర్గం అంతా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే వరకు విశ్రమించేదే లేదు. ఐకేపీ కేంద్రాలే కాదు, సోలార్ పవర్ ఉత్పత్తి నుంచి ఆర్టీసీలో బస్సులు కిరాయి పెట్టే వరకు ప్రతి వ్యాపారంలో మహిళా సంఘాలను రాణించే విధంగా వాళ్లకు రుణాలు ఇప్పించి వాళ్ళను వ్యాపారస్తులను చేసి వాళ్ళను కోటీశ్వరులుగా మార్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది.